బరితెగించి అక్రమ వసూళ్లకు పాల్పడుతూ అమాయక గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేస్తున్న లంబడిగూడ గ్రామ పంచాయతీ కార్యదర్శి మడిశెట్టి శ్రీనివాస్. కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం లంబాడిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఇల్లు నిర్మించాలంటే గ్రామ కార్యదర్శి శ్రీనివాస్ బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ అమాయక ప్రజలను బరితెగించి అధికారుల అండతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఒక్కో ఇంటి నెంబర్ ఇవ్వడానికి అక్షరాల 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నాడు. ఇటీవల ఓ బాధితుడు ఫోన్ చేసి బెదిరించారు. లంబడిగూడ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాడు, కానీ విధులకు కూడా సరిగ్గా హాజరు కావడం లేదు. ఇటీవల గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు, జిల్లా పంచాయతీ అధికారుకు ఫిర్యాదు చేసినా కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. కార్యదర్శి శ్రీనివాస్పై గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో కార్యదర్శి గ్రామస్తులపై కక్ష కట్టుకొని ఏ సంబంధం లేని గ్రామస్తులను అనవసరంగా కావాలని వారి మనోభావాలు దెబ్బతీసేలా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ కార్యదర్శి పాత్ర కీలకమైంది. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండవలసిన గ్రామ కార్యదర్శి బరి తెగించి విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడుతున్నాడు. గ్రామస్తులు ఎవరైనా బడ్జెట్కు సంబంధించిన విషయాలు అడిగినా కానీ ఎవరు అడిగితే వారిని బెదిరిస్తున్నారు. ఇటువంటి మూర్ఖత్వపు గ్రామ కార్యదర్శిపై చర్యలు తీసుకుని విధుల నుండి తొలగించి గ్రామాన్ని కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పంచాయతీ ప్రజలు మరియు నేను కూడా కోరుకుంటున్నాం ఏంటంటే, ఇటువంటి వారిని ఆయన బాధ్యతల నుండి తప్పించి వేరే వారిని అక్కడ కావాలని మేము కోరుకుంటున్నాం.
హలో.
హలో.
సార్ చెప్పండి సార్.
కొన్నావు?
నేను మహారాష్ట్రలో ఉన్నా సార్.
అది ఏంది, సెట్ చేసుకుంటే అయిపోతుంది కదా నీకు.
చేసుకుంటా సార్, జర డబ్బులు పని స్టార్ట్ ఉన్నది కదా అటు ఇటు.
సరే, 10,000 అయితే 10,000 కొట్టు, సెట్ చేద్దాం పట్టు. నాకు ఎందుకంటే నీకు కాదు, వాళ్ళ పేపర్లో కూడా వచ్చింది నీకు అక్రమ కట్టాలి.
సరే సార్, మరి నేను ఇచ్చేస్తా, మరి సెట్ చేస్తా మరి.
ఇప్పుడు కొట్టు, ఇప్పుడు అర్జెంట్ కొట్టు. ప్రెస్ వాళ్ళతో నాకు ఇబ్బంది అవుతుంది. నీ మంచి కోసం నువ్వు 100 ఎదుగుతాయి కూడా నువ్వు వింటలేవు.
లేదు సార్, సార్ నాకు డబ్బులు టైట్ అవుతానే అని చేయించుకుంటాను. నాకు అట్లా ఏం లేదు, మీతో నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఆ డబ్బులతో ప్రాబ్లం లేదు, కానీ నాకు ఆ డబ్బులు లేవని ఆగిన అంతే.
ఇప్పుడు ఎంత ఉన్నాయి అకౌంట్లో?
ఆ 10,000 వరకు సెట్ చేస్తా, 10,000 అయిపోతా అంటే చేసుకుంటా అదే.
అయిపోతే అయిపోతుంది, సెట్ అయితే. నాకు ప్రెస్ వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళ ఫోటో తీసి నువ్వు చూడు ఇక్కడ గ్రూప్ లో ఈ రోజు ఫోటోలు పెట్టి అక్రమ కట్టకాలు, అధికారులు ఏం తీసుకుంటలేరు, ఏం చర్యలు తీసుకుంటారని చెప్పి నాకు ఫోన్ మీద ఫోన్ వస్తాను.
ఎక్కడిది కట్టడాలు?
ఏ అన్ని కలిపి నీ ఒక్కరిని కాదు, అందరికి ఫోన్ చేస్తాను. ఆ సెట్ చేసుకోవాలి, ఇంటి నెంబర్ మాకు గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుంటే అయిపోతుంది కదా మీకు. అది కొట్టేసి నేను సెట్ చేస్తాను.
సరే అట్లా, సరే అట్లా అయితే ఇస్తా సార్. కొద్దిసేపట్లో నేను పనిలో ఉన్నా, జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో మీకు సెట్ చేసి ఫోన్ చేస్తా.
10,000 కొట్టేస్తే రేపు పొద్దున మీ నాన్న వచ్చి అది ట్యాక్స్ పేపర్ తీసుకున్నాం.
సరే సార్.
నీకోసం నేను పోరాడతాను. ఎందుకంటే లక్ష లక్షలు కాదు,
లేదు సార్, లేదు సార్, మీరు నా కోసమే చేస్తాను అట్లని కాదు కదా సార్. కానీ నాకు డబ్బులు టైట్ ఉన్నా సార్ అది.
లక్ష లక్షలు పెట్టి భూములు కొన్నారు, జాగాలు కొన్నారు, 30-40 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు, బిజినెస్ చేసుకుంటారు. మాకు ఏంటంటే మీరు కట్టుకోవాలి, మీరు ఎదగద్దు అని చెప్పి కాదు మా బాధ. కాకపోతే మా నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి గిది గిది లెక్క పరంగా తీసుకొని మీరు ఇంటి నంబర్ మీరు తీసుకుంటే మాకు ఇబ్బంది ఉండదు అట్లా.
అదే రోజు అంటే ఇచ్చేయండి సార్. నేను అన్నా కదా సార్ డబ్బులు ఉండే ఆ టైంలో, కానీ ఆ సిమెంట్ గిమెంట్ తెచ్చుట్లో లేదా కొద్దిగా డబ్బులు టైట్ అయిపోయినాయి.
అదే నాకు ఇప్పుడు వాళ్ళ పేపర్లో స్టేట్మెంట్ వచ్చింటే మా వీళ్ళు గారు ఫోన్ చేసి తీరా అదేదో దాన్ని సెట్ చేసుకోమని చెప్పండి. నేను చెప్తాను సార్ వాళ్ళ ఇంటికి అంటే ఎంత ఇప్పుడు నాకు పైసలు ఇంపార్టెంట్ కాదు, మీరు కట్టుకుంటే కట్టుకోండి. కాకపోతే ఏంటంటే నాకు మా నుంచి కూడా నువ్వు పర్మిషన్ తీసుకున్నావు అనుకో, మేము కూడా హ్యాపీ కదా సార్, మేము ఇచ్చినాం సార్, అది మనమే పర్మిషన్ ఇచ్చినాం, మేము ఆల్రెడీ మేము ఎంక్వైరీ చేసినా అంత ఓకే సార్ అని చెప్పి కూడా మేము చెప్తాం కదా మా పై వాళ్ళకు.
సరే కదా సార్, నేను ఇప్పుడు 10-15 నిమిషాలలో మీకు సెట్ చేసి ఫోన్ చేస్తాను సార్, ఎట్లా చేసిన.
కొట్టేసి నేను కొట్టేస్తే ఈరోజు ఇక వేరే డిస్కషన్ ఉండద్దు. అది పొద్దున మీ డాడీని రమ్మను, ఆ ఇంటి నెంబర్
సరే సార్. సరే.
టైం మళ్ళీ డిలే కాదు.
ఏ కానీ సరే కానీ.
ఓకే.